ఈ తాడు నాకు కూడా తీయడం రాదు ఫ్రెండ్స్. హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అంటే చాలా రోజుల నుండి అయితే నేను వ్లాగ్ అయితే చేయట్లేదండి. మన సబ్స్క్రైబర్ అయితే ఈ వీడియోస్ అయితే చేయట్లేదు ఎందుకనే కామెంట్ పెడుతున్నారండి. సో మీకోసం అయితే నేను కొత్త వీడియోతో మీకు ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు సం అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి.
ఈ వీడియో ముందుగానే అప్లోడ్ చేయాల్సింది, కొద్దిగా ఆరోగ్యం బాగలేక చేయలేదండి.
భోగి ముందునైతే మేమందరం కొండకెళ్ళేసి అయితే ఆ అడ్డపిక్కలు, అడ్డాకులు, తాడులు అయితే తీసుకురావడానికి అయితే మేము కొండకెళ్తున్నామండి. ఈ వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. ఆల్రెడీ మన వాళ్ళు అయితే ముందు వెళ్ళిపోతున్నారు. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయకపోతే మన Prasad Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని మన వీడియోకు లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం అడవికి అయితే బయలుదేరదామా?
అలా వెళ్ళిపో.
కాపీలు అనమాట కదా, కొన్ని పండింది తీశారు, కొన్ని అయితే ఉన్నాయి. ఓ టేస్ట్ సూపర్గా ఉంది బాబులు, ఒకటి తీసుకో చూడు. సో ఫ్రెండ్స్, మేమైతే కాఫీ తోటకి వచ్చాక ఈ కాఫీ పళ్ళు అయితే ఇలాగే తినేస్తుంటాం, కొద్దిగా టేస్ట్ ఉంటుంది. సో మీరు కనుక ఎప్పుడైనా తినుంటే కింద కమెంట్ పెట్టండి. అండ్ ఇది చాలా టేస్ట్గా ఉంది.
ఇవైతే కొండ జీడి పిక్కలండి. కిందటి వీడియో అయితే నేను అప్లోడ్ చేశాను. మన ఛానల్ ఎవరన్నా విజిట్ చేయకపోతే మన ఛానల్ని విజిట్ చేసి అయితే చూసేయండి.
మొత్తానికి ఫ్రెండ్స్ ఇప్పుడు కొండ ఎక్కి ఎక్కి అలసిపోయి అయితే ఇక్కడ కూర్చున్నాం, రెస్ట్ తీసుకున్నాం. ఇక్కడ కాసేపు పోతే మళ్ళీ అయితే మనం బయలుదేరదాము.
సో టైం అయితే అయింది, మేమైతే ఒక్కొక్కరము కొండపైకి అయితే ఎక్కుతున్నామండి.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అడవికి వచ్చాము. మీరు చూస్తున్నారు ఇది మన పండగ అనమాట. మా గిరిజన ప్రాంతాల్లో భోగి, సంక్రాంతి, కనుమ ఈ ఈ పండగలో అయితే మేము ఎక్కువ అడ్డకాయలు ప్లస్ అడ్డాకులు అనమాట. ఇది చాలా చాలా ఈ అడ్డాకులు ఎందుకంటే పులుంగలు మేపించడానికి పనికొస్తుంది. అండ్ అడ్డకాయలు అంటే దారి పూజ అంటాం అనమాట. సో దేవుడికి ఈ దారి పూజ చేసిన తర్వాత మేము పండగ చేసుకుంటాం. అందుకని మాకు కావలసిన పండగలో ఏది ఉపయోగిస్తామో అదే అనమాట ఈ అడవిలోకి వచ్చి మేమైతే ఇంటికి అయితే తీసుకెళ్తాం అన్నమాట. ఇది అన్నీ అయితే సహజంగా దేవుడు ఇచ్చిన ప్రకృతిని మనమైతే ఇంటికి తీసుకెళ్ళి మేము పండగ చేసుకుంటాం. సో మీరు కనుక అడవికి వచ్చి ఈ విధంగా అడ్డకాయలు కనుక తీసుకుంటే కింద కమెంట్ పెట్టండి. మా అమ్మ అయితే అడ్డతాడు తీసే విధానం అనమాట. రెండు వైపులు కత్తితో నరికి రెండు వైపు చెక్కలుగా తీసుకోవాలి. అలాగా అడ్డతాడు అనమాట. లాస్ట్న మనము పులుంగాలు మేపించినప్పుడు కానీ లేదంటే ఆవులకి అన్య రూపంలో పనికొచ్చే ఈ అడ్డతాడు అనమాట. ఇది ఏ విధంగా తీస్తామనేది ఈ వీడియో చూపించబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా అనమాట వేరు చేసుకోవాలి. ఇది ఈ తాడు నాకు కూడా తీయడం రాదు ఫ్రెండ్స్, మా మాయ అయితే చెప్తే ఈ విధంగా తీస్తున్నాను. ఇదే నా మొదటిసారి అనమాట ఈ తాడు తీయడం అనేది. ఇలా అయితే వేరు చేసుకోవాలి మనం. చూసారా, వేరైపోయింది. సో దీన్ని మనం ఇలా రివర్స్లో ఏం చేయాలంటే వెనుక నుండి అనమాట దీన్ని ఇలా లాక్కోవాలి ఫ్రెండ్స్. చూసారా, ఇలా లాక్కుంటే వేరవుతుంది. ఈ విధంగా మనం చుట్టుకొని అయితే పెట్టుకోవాలి. తాడైతే చాలా చాలా సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఒక రెండు తాడులు తీస్తే అయితే సరిపోద్ది. ఇదేనమాట మిగిలిన డుమ్ము తాడు అనమాట. చుట్లు చుట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, మాకు కావాల్సిన పునుగలు మెప్పించడానికి అడ్డాకులు ప్లస్ అడ్డకాయలు, శంకలో కత్తి అనమాట. సంక్రాంతి పండగ సందర్భంగా మేమైతే వీటిని అయితే అడవిలో వచ్చి సేకరించాము. ఈ యొక్క ఆకులన అడ్డకాయలు అయితే ఎందుకంటే మాకు పండగ చేసుకోవడానికి అయితే ఉపయోగిస్తామండి. సో ఇప్పుడైతే మనం బయలుదేరుదాం. బబ్బులు జాగ్రత్త దిగురు, పడిపోతాం అసలే. డౌన్ డౌన్ రా. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము అడవి నుండి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము.
అండ్ అలాగే అడ్డకాయల కోసం ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్. మీరైతే Prasad Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేసి చూడండి, అక్కడైతే ఉంటుంది. నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంటర్.